Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు ఉక్కు లాంటి ఎముక బలానికి, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసే వారికి, అలాగే హెల్దీగా బరువు తగ్గాలనుకునే వారి కోసం, డయాబెటీసు, ఒబేసిటీ, షుగర్ పేషెంట్స్ ఇలాంటి వారి కోసం హెల్దీగా జొన్నలతో ఇడ్లీలు అయితే చూపించబోతున్నాను. ఇడ్లీలు ఏంటి తెల్లగా ఉన్నాయి, జొన్నలతో ప్రిపేర్ చేసామని చెప్తున్నారు కదా అనుకుంటారేమో, జొన్నలతోనే ప్రిపేర్ చేశానండి. జొన్నలతో ప్రిపేర్ చేసినా కూడా ఈ విధంగా తెల్లగా రావాలంటే నేను చూపించబోయే టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ప్రిపేర్ చేసే విధానం అయితే చూసేద్దాం. జొన్నలతో మనం ఈ విధంగా రవ్వనైతే ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే ఈ జొన్న ఈ రవ్వని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. సన్నగా ఇడ్లీ రవ్వనైతే ఈ విధంగా మూడు కప్పుల రవ్వను తీసుకోవాలి. ఈ రవ్వని నేను ఎలా ప్రిపేర్ చేశానో వీడియో కూడా అప్లోడ్ చేశాను, లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడు దీంట్లో నీళ్ళు వేసేసుకొని స్పూన్తో కానీ గరిటెతో కానీ బాగా నీట్గా మిక్స్ చేసుకొని నానబెట్టుకోవాలి. మనం చేతితో మిక్స్ చేస్తే రవ్వ మొత్తం చేతికి అంటుంది కాబట్టి అంటుతుంది కాబట్టి ఈ విధంగా స్పూన్తో మిక్స్ చేసుకొని క్లోజ్ చేసుకొని నాలుగు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మినపగుళ్ళు, అరకప్పు తిక్కు అటుకులు, మందంగా ఉండే అటుకులు అన్నట్టు. మనము ఈ కొలతల్లో కనుక తీసుకుంటే ఇడ్లీలు అనేవి మెత్తగా దూదిలాగా బాగా తెల్లగా వస్తాయి అన్నట్టు. అర టీ స్పూను మెంతులు కూడా వేసుకొని నీళ్ళు వేసుకొని బాగా కడిగేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా చేత ఆడించుకుంటూ వాష్ చేసుకొని నీళ్ళు వేసుకొని పైన క్లోజ్ చేసుకొని ఇవి కూడా నాలుగు గంటల సేపు నానబెట్టుకుందాం. నాలుగు గంటల తర్వాత చూస్తే మనకి మినపపప్పు అలాగే అటుకులు అనేవి ఈ విధంగా నానింటేయండి. దీన్ని నేను మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఈ మినపగుళ్ళు మొత్తానికి ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఈ బ్యాటర్ని ఒక పెద్ద గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందుట్లోనే మనం ముందుగా నానబెట్టుకున్న జొన్న రవ్వని వాటర్ని సపరేట్ వంపేసుకేసి ఆ రవ్వ మొత్తాన్ని పిండిలో వేసేసుకొని చేత్తో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎప్పుడే కానీ దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఈ విధంగా చేత్తో బాగా బీట్ చేసుకుంటేనే మనకి ప్లఫీగా బాగా సాఫ్ట్గా అయితే వస్తాయండి దోశలే కానీ ఇడ్లీలే కానీ. క్లోజ్ చేసుకొని నేను ఇక్కడ ఓవర్ నైట్ పులియడానికి పెట్టాను. ఓవర్ నైట్ పులియడానికి పెట్టాను కానీ మధ్యలో లేసి నేను చూసి ఎక్కువ పులిస్తే బాగోదనేసి పిండిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టానండి. చూడండి, ఈ విధంగా ఒక నేను ఈవినింగ్ పిండిని రుబ్బాను కాబట్టి ఫోర్ అవర్స్ పెట్టేసి నేను ఫోర్ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశాను. మార్నింగ్ తీసేసుకొని వన్ అవరు బయట పెట్టుకొని తర్వాత అయితే మీకు చూపించు చూపిస్తున్నాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ కావాలంటే తిక్కగా చేసుకోవచ్చు, లేదంటే ఈ కన్సిస్టెన్సీ కూడా చేసుకోవచ్చండి. ఇలా ఉన్నా కూడా మీకు ఇడ్లీలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చూపిస్తాను, నెక్స్ట్ అయితే చూడండి ఫుల్గా వీడియోని.
ప్లేట్లోకి ఈ విధంగా బ్యాటర్ వేసుకొని మనము ఇడ్లీ స్టాండ్లో నీరు పెట్టి నీళ్ళు వేసుకొని ప్రీ హీట్కి అయితే పెట్టుకొని ఉండాలి ఫైవ్ ఫైవ్ మినిట్స్ బిఫోరే. ప్లేట్లని ఇప్పుడు ఈ విధంగా సెట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పదే పది నిమిషాలండి, ఎనిమిది నుంచి పది నిమిషాలకే ఇడ్లీలు అనేవి పర్ఫెక్ట్గా ఈ విధంగా స్టీమ్ అయిపోతాయి. చూడండి, ఎక్కువ టైం కూడా తీసుకోవు, మనకి ఇడ్లీ రవ్వలాగా పదిహేను నిమిషాలు కూడా తీసుకోవు, చాలా తొందరగా ఉడికిపోతాయి అన్నట్టు. అలాగే మనకి ప్లేట్లో కూడా అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే ఊడొచ్చేస్తాయి. మీరే చూస్తున్నారు చూడండి, అస్సలు అంటుకోలేదు ప్లేట్ కూడా. నిన్న ఆయిల్ కానీ ఏం అప్లై చేయను ప్లేట్లో కూడా, ఓన్లీ వాటర్లో మాత్రమే డిప్ చేస్తాను అన్నట్టు ఇడ్లీ ప్లేట్లని. ఈ విధంగా అన్నీ తీసేసుకొని సర్వ్ చేసుకుంటున్నామంటే రెడీనండి. ఇంతే హెల్తీగా జొన్న రవ్వతో ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి సేమ్ ఇడ్లీ రవ్వతో ప్రిపేర్ చేసుకున్నట్టే వస్తాయి. తెల్ల ఇడ్లీలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తినండి. ఆరోగ్యంకి ఆరోగ్యము, అలాగే మనకి ఇష్టం వచ్చిన తెల్ల ఇడ్లీలను తిన్నట్టు కూడా ఉంటుంది. టేస్ట్ కూడా అస్సలు ఏం డిఫరెన్స్ ఉండదండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మరి రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఒపీనియన్ ఎలా కనిపించిందో షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలనుకుంటే కనుక ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.